Hello everyone, first of all welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో ఏంటంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక చిన్న ఫంక్షన్కి మేము ఏమేమి వెరైటీస్ చేసాము, అసలు ఈ ఫంక్షన్ ఎలా జరిగింది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను అనమాట. ఫంక్షన్ మనం లేకపోతే అస్సలు జరగదన్నట్టే హడావిడి చేసేస్తాము. ఇక్కడైతే ఫుడ్ ప్రిపేర్ చేసేస్తున్నారు. వెరైటీస్ ఏమన్నది లాస్ట్లో చెప్తాను. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను, మీకు కూడా చూపిద్దాం వీడియో అని. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని పేస్ట్లు అయితే చేస్తున్నారు. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్సే, ఎవరు బయట వాళ్ళని పెట్టలేదు. మేమే అన్ని కుకింగ్, క్లీనింగ్ అన్నీ మేమే చేసేసుకుంటున్నాము. కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపప్పు, కొబ్బరి అన్నీ ప్రిపేర్ చేసేసాము. వంట చేసేది ఈ ఆంటీ. ఈ ఆంటీ అయితే వచ్చి ఒక ఫోర్ ఫైవ్కి ఇలాగా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. ఈవినింగ్ జరిగింది కాబట్టి ఫోర్ ఫైవ్కి వచ్చింది. ఇంక ఇవన్నీ బయట అయితే పెట్టాము మేము. ఇవన్నీ కుకింగ్ చేయడానికి మెట్ల మీద అలా పెట్టామన్నమాట. ఇక్కడైతే ప్రేయర్ కది, ఇంతకీ మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ప్రేయర్ అనమాట. దానికి సెటప్ చేస్తున్నారు. ఈ ఆంటీ అయితే చాలా కుకింగ్ బాగా చేస్తారు. ఈ మధ్యలోనే తినే దొంగలు ఉంటారు కదా, అదే నేను జీడిపప్పు, కిస్మిస్లు అండ్ హల్వాలోకి ఫ్రై చేయమంటే మేమైతే తినేస్తున్నాము. ఇంకా చికెన్ తెచ్చారు కదా, ఇంకా ఎక్స్ట్రాగా వస్తాయి కదా. ఇంకా ఈ హడావిడిలో కూడా మేము ఎక్కడ తినడానికి ఖాళీ లేకుండా ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆఖరికి మా వాళ్ళు వేసేస్తారని చెప్పి మళ్ళీ సైలెంట్గా ఫ్రై అయితే చేసేసామన్నమాట. ఇక్కడైతే బయట కుకింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సాంబారు, చికెన్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా కుకింగ్ మేమే చెప్పాం కదా నలుగురం చేసేస్తున్నామని. గోంగూరలు అయితే తాలింపు వేసేసాం. ఇది వచ్చి సేమియా కేసర్ అనమాట. ఈ రెండు అయితే అయిపోయినాయి, పక్కన పెట్టాము. ఇది వచ్చి చికెన్ బిర్యానీకి ఆంటీ అయితే చికెన్ కుక్ చేస్తున్నారు. అలాగే చికెన్ కర్రీ కూడా చేశారు, సాంబార్ కూడా చేశారనమాట. ఇంకా బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేస్తున్నప్పుడు చూడండి మా నాన్న బాబాయ్ అయితే వీడియో తీస్తున్నామని చెప్పి ఇంకా ఎక్కువగా కలుపుతున్నారు. ఇంకా బిర్యానీకి అయితే ఎసర్లో బియ్యం అయితే వేసేస్తున్నారు. ఇంకా బిర్యానీ కదా లాస్ట్లో ఇలా బొగ్గులు వేసేసి మొత్తం ప్రిపేర్ చేసేసారు. ఒక పక్కన అయితే కుకింగ్ చేసినవన్నీ ఒక పక్కన పెట్టేశారు. మనం ఇంకా రెడీ అయిపోదామని చెప్పి నేనైతే ఇలా రెడీ అయ్యాను. మన ఫైనల్ లుక్ వచ్చి ఇదే. ఈ డ్రెస్ అయితే ఆల్రెడీ నేను మీషోలో పెట్టాను, ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టానమాట. మా పిన్ని అయితే హాయ్ చెప్తుంది, భలే సపోర్ట్ చేస్తారు నాకు. మా నాన్న, మా తమ్ముడు అండ్ అలాగే బాబాయి, నాన్న, ఈ అంతమంది హాయ్ చెప్తున్నారు. మా పిన్ని, మా అక్క కూడా హాయ్ చెప్తారు, మంచిగా మంచిగా సపోర్ట్ చేస్తారు. వీళ్ళైతే ప్రేయర్ కోసం సౌండ్ బాక్సులు అలాగే మైక్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. రోడ్డు మీదే పెట్టామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరు అయితే రావడం స్టార్ట్ చేశారు. మా పిన్ని చూడండి మొత్తం పని అయిపోయింది కదా, తీరిగ్గా నన్ను ఎక్కిరిస్తుంది అనమాట వీడియో తీస్తున్నానని. ఇంకా మొత్తం మీకు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇంకా అండ్ అలాగే బయట అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. వీళ్ళు ఎంతమందికి కీబోర్డ్ అలాగే ప్యాడ్ ప్లే చేయడం వచ్చో కామెంట్ చేసేయండి. మనకు భలే ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటి ప్లే చేయాల్సినవి. ఇంకా బ్యాక్ అయితే చైర్స్ వేసేసాము, కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చుంటారని. ఇంకా చుట్టాలందరూ వస్తుంటే మా పిన్నెల్లి పలకరిస్తుంది అనమాట. ఇంకా ఫంక్షన్ అయితే మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ప్రేయర్కి కూడా వచ్చే వాళ్ళు వచ్చేస్తున్నారు. మనం అయితే హాయ్ చెప్తున్నాము. ప్రతి ఒక్కరు భలే సపోర్ట్ చేస్తారు. అన్నయ్య, వదిన, బాబు. అండ్ అలాగే ఈ అంకుల్ ఉన్నారు చూసారా, ఈ అంకుల్ అయితే నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తారు భలేగా, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ అందరూ వచ్చేసినట్టే. ఈడు చూడండి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఇంట్లో ఏముందా అని ఎదుగుతున్నాడు, ఏం కనిపించలేదా అంటే కనిపించలే అని చెప్తున్నాడు అనమాట. ఇంకా చుట్టాలందరూ కూడా వచ్చేసారు. ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ సాంగ్స్ అలాగే ప్రేయర్ కూడా అయిపోయేటప్పటికి నైన్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా అందరూ వచ్చేసారు. ప్రేయర్ కూడా టూ అవర్స్కి అయితే కంప్లీట్ అయిపోయింది. అంత ఫుడ్ అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము. వీళ్ళంతా భలే వచ్చారు నైట్ అయినా సరే. ఈ బుడ్డోడు చూడండి, ముద్దు పెట్టమంటే పెట్టట్లేదు, అందరికీ పెడతాడుగా, నాకు మాత్రం పెట్టనని వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఫోన్ అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ ఎలా అయినా పెట్టించేసుకున్నాంలేండి మనము. ఇక్కడైతే ఫుడ్ పెట్టడం అందరికీ స్టార్ట్ చేసి ఇంకా బఫే సిస్టంలో ప్రతి ఒక్కరు పెట్టించుకొని వెళ్ళి అయితే తింటున్నారు. ఇప్పుడు క్లియర్గా చెప్తాను ఐటమ్స్ ఏంటన్నది. చికెన్ బిర్యానీ, పెరుగు చట్నీ, సేమియా కేసరి, గోంగూర, చికెన్ కర్రీ అండ్ అలాగే కట్ట. ఇంకా నైట్ పూట అయినా చాలా బాగా వచ్చారనమాట. నాకు మార్నింగ్ కన్నా నైట్ జరిగే ఫంక్షన్లు అంటేనే ఏంటో ఎక్కడలేని హుషారు వచ్చేసిద్ది. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. కొంతమంది ఇంట్లో కూడా కూర్చొని తిన్నారు. ఫైనల్లీ అయితే సూపర్గా జరిగింది function. Thank you for watching. Bye bye, take care.